నమస్తే, MTV Telugu digital media. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగులు, ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో అనేక విభాగాల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులకి ఎన్నికలకు ముందు కూటమి నాయకులు ఏమైతే హామీలు ఇచ్చారో, పిఆర్సీ విషయంలో కానీ, డిఏలు ఇచ్చే విషయంలో కానీ అనేక రకాల హామీలుతో ఆంధ్రప్రదేశ్లో 24 ఎన్నికల్లో రాష్ట్రంలోని ఉద్యోగస్తులందరూ కూడా 90% కూటమికి మద్దతుగా నిలబడ్డారు. కూటమి ప్రభుత్వం వచ్చి 16 నెలలు అయింది. ఇప్పటికీ ఉద్యోగస్తులందరూ కూడా ఎప్పుడైతే ఆ కూటమికి మద్దతు ఇచ్చారో అదే ఉద్యోగస్తులు ఇప్పుడు కూటమి ప్రభుత్వం పైన ఉద్యమ కార్యాచరణకి అడుగులు వేస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది, ఉద్యోగుల మనోభావాలు ఏంటి, ఉద్యోగుల ప్రధాన డిమాండ్లు ఏంటి? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ అసోసియేషను, అదేవిధంగా అమరావతి జేఏసీ చైర్మన్గా ఉన్న బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు ప్రస్తుతం ఇక్కడ ఉన్నారు. వారితోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం సార్.
ఏంటి సార్, ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో? మీరు రెవెన్యూ డిపార్ట్మెంటే ప్రభుత్వాలకి గుండెకాయ ఇవాళ. మీ విభాగాల్లో పనిచేసే ఉద్యోగస్తులందరికీ మీరు ఆ రోజు ఎన్నికల టైంలో కూడా, ఎన్నికల ముందు కూడా కూటమి ప్రభుత్వానికి అధికారంలోకి వచ్చే చేస్తున్న ఒక నమ్మకంతో మీరు కొన్ని స్టేట్మెంట్లు ఇచ్చిన సందర్భాలు అమరావతి బేస్. ప్రభుత్వం వచ్చింది, 16 నెలలు అయింది. ఏంటి ఇప్పుడు మీ కార్యాచరణ? లేదంటే ఉద్యోగస్తులు హ్యాపీగా ఉన్నారా, అన్హ్యాపీగా ఉన్నారా? మీ ప్రధాన డిమాండ్లు?
వాస్తవంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారు 16 లక్షల మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, అలాగే రిటైర్డ్ ఎంప్లాయీస్, కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగులు అందరూ కూడా గంపెడాశలతో గతంలో ఉద్యోగ వర్గానికి తీవ్ర అన్యాయం జరిగింది, రివర్స్ పిఆర్సీ తీసుకున్నాం. అదేవిధంగా రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా అప్పటి వరకు ఇస్తున్న పెన్షన్ని వెనక్కి తీసుకున్నారు. అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని పూర్తి స్థాయిలో మొత్తం రెగ్యులర్ చేస్తామని కేవలం 3,000 మందితో సరిపెట్టుకున్నారు. అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి జీతభత్యాలు కనీసం 30% అన్నా పెంచండి అని అధికారుల కమిటీ సిఫారసు చేసినప్పటికీ కూడా వాళ్ళకి కేవలం 23%తో వాళ్ళకి సర్ది చెప్పడం కానీ, ఇలా ఈ వర్గాలన్నీ కూడా తీవ్రమైనటువంటి నష్టపోయినటువంటి నేపథ్యంలో కూటమి ప్రభుత్వం వస్తే తప్పకుండా మాకు న్యాయం జరిగిద్దని, అలాగే వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో కూడా తప్పకుండా మేము రాగానే ఒక మంచి పిఆర్సీ ఇస్తాం, తక్షణమే ఐఆర్ ప్రకటిస్తాం, డిఏలన్నీ మీకు పెండింగ్ ఉంచాం, ఏదైనా సరే అప్పుడు జరిగినటువంటి అన్యాయాలు ఉద్యోగ వర్గానికి జరగకుండా చేసే బాధ్యత మాదని ప్రత్యక్షంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవరైతే ఉన్నారో వారు మాట్లాడినటువంటి మాటలే ప్రతి ఉద్యోగి ఈరోజు సెల్ ఫోన్లో వేసుకొని మాకు రికార్డు పంపిస్తూ ఉన్నారు. మరి అటువంటి ఆశలతో ఉన్నటువంటి ఉద్యోగులు మాకు కూడా తెలుసు నాయకులుగా సహజంగానే రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు కానీ, విడిపోయినటువంటి రాష్ట్రం తెలంగాణ బాగుంది కానీ ఏదైతే మనం బయటకు వచ్చి ఈరోజు మనం కష్టాలు పడే పరిస్థితి ఉందని మాకు తెలుసు. అయినప్పటికీ గతంలో ఆ బకాయిలు ఒకే రోజు ఇవ్వమని కానీ మేము ఏ రోజు కూడా ప్రభుత్వాన్ని ఒత్తిడి చేయలేదు. కానీ ఎప్పుడూ లేనటువంటి ఒక పరిస్థితులు ఇప్పుడు ఎదురు చూస్తున్నాం మేము. గౌరవ ముఖ్యమంత్రి గారు కొత్త కాదు, ఆయన విద్యార్థి దశ నుంచే నాయకత్వం ఎలా ఉంటుందో తెలిసినటువంటి వ్యక్తి. అలాగే గౌరవ ముఖ్యమంత్రిగా 4 దఫాల నుంచి పనిచేస్తున్నటువంటి సీనియర్ పొలిటీషియన్. అటువంటి ఆయన గతంలో 43% హైయెస్ట్ ఫిట్మెంట్ ఇప్పటి వరకు ఎవరు దాన్ని దాటలా ఇచ్చినటువంటి ఆయన. అలాగే రాష్ట్రం విడిపోతు వస్తున్నప్పుడు మనకు 10 ఏళ్ళు ఉన్నా కూడా అక్కడ ఉండేదానికి అవకాశం లేదు, మనం వెళ్దాం మన రాష్ట్రంలో మన ప్రజల దగ్గర నుంచి పాలన చేద్దామని చెప్తే మేము కూడా ఆయన మాట నమ్మి రావడం, ఆ మాట నమ్మి వచ్చినందుకు మాకు కూడా ఆయన నమ్మకంగా అన్ని రకాల సదుపాయాలు 10,000 మంది అక్కడి నుంచి గూడు గూడు గుడ్డాన్ని వదులుకొని వస్తే వాళ్ళందరికీ ఇక్కడ అన్ని అవకాశాలు ఏర్పాట్లు చేయటం అన్నింటిలో బాగానే ఉంది. ఎందుచేతనో మాకు తెలియదు కానీ ఈ దఫా దాదాపు సంవత్సరంన్నర కావస్తుంటే కూడా కనీసం ఉద్యోగ సంఘాలతో మీకు ఏమి రావాలి, ఏమి ఇవ్వాలి, ఏం చేద్దామనేటువంటి అంశాన్ని కూడా చర్చ కూడా లేదు. అది మేము బాధపడతా ఉన్నాం. కనీసం చర్చ, ఇదిగో ఇది ఇవ్వాలి, ఇది ఇప్పుడు ఇవ్వలేం, ఇది రేపు ఇస్తాం అని చర్చ కూడా 1.5 ఇయర్ లేకపోతే ఇక మేము ఏం సమాధానం చెప్పుకోవాలి? నాయకుడుగా ఆయనకు అన్నీ తెలుసు, వాళ్ళు ప్రజానాయకులు, సో మేము ఉద్యోగ నాయకులం, మేము ఉద్యోగులకు ఏం సమాధానం చెప్పుకోవాలి వారిని చెప్పమనండి. లేదు మీకు సంబంధం లేదు, నేనే ప్రత్యక్షంగా చెప్తామంటే అలా అయినా చెప్పాలి కదా. సో కనీసం మేము ఇప్పటి వరకు నష్టపోయినటువంటి వర్గం గతంలో ఈరోజు కూడా నష్టపోతున్నాం అనే భావన అందరి ఉద్యోగుల్లో వచ్చింది. కనీసం ఈరోజు మాకు ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఒక్క డిఏ కూడా మాకు శాంక్షన్ చేయలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి సాంప్రదాయంగా ఉన్నటువంటి ఐఆర్ని 1.5 ఇయర్ అయినా కూడా ఇవ్వలేదు. పక్కన తెలంగాణ ప్రభుత్వం 5% ఐఆర్తో 2 సంవత్సరాల పైచిలుకు నుంచి వాళ్ళు ఐఆర్ తీసుకుంటున్నారు. వాళ్ళకి మాకు పోల్చుకుంటాం, కారణం ఇద్దరం కలిసి ఉమ్మడిగా రాష్ట్రంలో ఉన్నాం కాబట్టి. ఈరోజు ఒక్కొక్క ఉద్యోగి 2,000 నుంచి 5,000 దాకా ప్రతి నెల కోల్పోతున్నాడు ఐఆర్ రూపంలో. సరే, ఐఆర్ ఇవ్వలేదు. పిఆర్సీ కమిషనర్ని ఇంతవరకు వేశారా? అదేం డబ్బులతో కూడుకున్న పని కాదే. ఉచితంగా ఒక ఆర్డర్ వేసేసి నాడు మన్మోహన్ సింగ్, డాక్టర్ మన్మోహన్ సింగ్ ఐఏఎస్ గారు కొత్త ప్రభుత్వం వచ్చిందని రాజీనామా చేసి కూడా 1.5 ఇయర్ అయింది. ఎందుకు నియమించలేకపోతా ఉన్నాం? సరే, నియమించలేదు. కనీసం బకాయిల గురించి ఏమైనా చర్చించారా? గతంలో ఉన్నాయి? లేదు, అది లేదు. ఎంత బకాయిలు మాకుందో మీరు ఏమైనా లెక్క చెప్పగలుగుతున్నారు? వైట్ పేపరు లేదు. ఈరోజు ఒకసారి 20,000 కోట్లు అంటారు, ఓసారి ఏమో డిఏ వరకే 10,000 కోట్లు అని అసెంబ్లీలో చెప్తారు, ఇంకోసారి చూస్తే సుమారు 25 కోట్లు దాకా ఉందని 25,000 కోట్ల అసెంబ్లీలో ఫైనాన్స్ మినిస్టర్ గారే చెప్తారు. ఇది ఎట్లా చూసుకోవాలి? అసలు బిల్లులే గల్లంతైన మాకు ఆర్థిక శాఖలో తెలుస్తుంది. అంటే 5-6 సంవత్సరాల నుంచి బిల్లులే గల్లంతైపోతే మా లెక్కలు ఎట్లా తేలుతాయి? సో మేమేమంటున్నామంటే ఈ రోజున మా బిల్లులు మాకు సంబంధించినటువంటి అరియర్స్ లెక్కలు తేల్చండి ముందు, మా పే స్లిప్లో ఇవ్వండి, మేము నమ్మలేము, ఇక మా వల్ల కాదు, ఇక మేము భరించలేము దీన్ని. ఏ ఉద్యోగికి, ఏ రిటైర్ అయిన ఉద్యోగికి ఎంతెంత ఏ పద్దు కింద రావాలో మాకు లెక్కలు ఇవ్వండి. మాకే లెక్కలు ఇవ్వకపోతే ప్రభుత్వంలో పనిచేసే ప్రభుత్వ ఉద్యోగులకు లెక్క చేయలేని పరిస్థితి ఉంటే ఇక ప్రజలకు మనమేం సమాధానం చెప్తాము? కాబట్టి మాకు బకాయిలు లెక్కలు చెప్పండి, తక్షణమే పిఆర్సీ కమిషన్ నియమించండి. మా 4 డిఏలు, ఇదేదో డిఏలు అంటే ఒక ఆయన ఎవరో చెప్పాడు ఒక అర్థం, కరువు భత్యం, కరువు రాలేదు, కరువు ఎక్కడొచ్చింది ఈ రాష్ట్రంలో, కరువు వస్తే కరువు భత్యం ముందు ప్రజలకు ఇవ్వాలని. అయ్యా నాయన, అది కరువు భత్యం కాదు, అది డిఏ అంటే ధరలకు అనుగుణంగా ద్రవ్యోల్బణం బేస్ చేసుకొని ఇస్తారు. రూపాయి పెరిగితే ధరలు పెంచుతారు, రూపాయి తగ్గితే తగ్గిస్తారు. అదే డిఏ అంటే తప్ప కరువు భత్యం వేరే కాదు అనేటువంటి అంశాన్ని కూడా మేము చెప్పే పరిస్థితి వచ్చింది. అలాగే మాకేదో మేము లెక్కలు ఒకరోజు 10,000 కోట్లు అంటామంటున్నాడు, ఇంకోసారి 20,000 మేమంటలేదు, ప్రభుత్వమే అర్థం కాకుండా చెప్తుంది. నిన్న అసెంబ్లీ సాక్షిగా ఓన్లీ డిఏలు పిఆర్సీ కలిపి 12,000 కోట్లు రావాలని రిటర్న్గా ఇచ్చారు. సో ఇంక మిగతా అన్ని ఇంకా బోల్డన్ ఉన్నాయి కదా. ఈరోజు సరెండర్ లీవ్లే 6,000 కోట్ల పైచిలకు ఉన్నాయి. ఒక గ్రాట్యుటీ, రిటైర్ అయిన ఉద్యోగుల పరిస్థితి ఏంటి? డబ్బులు తీసుకోవాలా, తీసుకోకుండా చచ్చిపోతామా, ఎవరికి ఇవ్వాలి అవి తెలియని దిక్కుదోసిన పరిస్థితిలో ఉన్నారు. గ్రాట్యుటీ అంటే తన డబ్బులు తీసుకొని రిటైర్ అవ్వగానే బిడ్డకో పిల్లకో పెళ్లికో లేకపోతే ఇంకొక ఇంటికో దేనికో దానికి సెటిల్ అవ్వటానికి అన్ని సంవత్సరాలు సేవ చేసి చిట్టరు చివరిలో తను సెటిల్ అవ్వటానికి వాడుకునే డబ్బుని ప్రభుత్వం గతంలో వాడుకుంది, ఇప్పుడు ఇల్లు ఇవ్వటం కూడా మానేశారు. గతంలో వాడుకుందంటే వెంటనే ఇస్తే కదా నువ్వు గొప్ప అవుతావు మాకు, వాళ్ళు వాడుకుందనే కదా మేము చెప్తున్నాము. మా దాచుకున్న డబ్బులు వాళ్ళు వాడుకోబట్టే కదా యా వాడుకున్నారు, వాళ్ళు తప్పు చేశారని చెప్పి మేము తప్పుకి తగ్గ శిక్ష పడింది కదా వాళ్ళకి. మేము ఆ రోజు ఉద్యమంలో చెప్పాం, 92 ఉద్యమం ఏపీజేసీ అమరావతి ఒక్కటే ఒంటరి పోరాటం చేశాం ఆ రోజున. ఆ రోజు చెప్పాం, మా డబ్బులు మాకు ఇవ్వకపోతే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు అని చెల్లించుకున్నారు. మరి మీరేం చేస్తున్నారు? 1.5 ఇయర్ అయితే కనీసం ఉద్యోగ సంఘాలతో చర్చకు కూడా బలం లేదు. ఇది మా గౌరవానికి సంబంధించినటువంటి అంశం. ఆత్మగౌరవం దెబ్బతింటది కదా. మీరు లేదు, మేము ఏమన్నా తప్పులు చేసి ఉంటే చెప్పండి తప్పులు చేశారని. అది చెప్పకుండా, లెక్కలు చెప్పకుండా, ఎప్పుడు ఇస్తారో చెప్పకుండా మేమేం చేయాలో మాకే అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం.
డిఎస్ కానీ పిఆర్స్ ఇవ్వలేదు, మిమ్మల్ని మోసం చేసింది. మీరు ఏ తీర్పు ఇచ్చారో ఉద్యోగస్తులు తీర్పు ఇచ్చారు. మరి ప్రభుత్వం 1.5 ఇయర్ అయింది, ఆర్థిక పరిస్థితి ఉందన్న విషయం ప్రభుత్వానికి కూడా తెలుసు, ఉద్యోగ సంఘాలకి తెలుసు. మళ్ళీ అదే హామీలు అమలు అవుతాయని చెప్పి అసోసియేషన్ ఎట్లా నమ్మింది ప్రభుత్వ నాయకుల్ని?
మేము ఈరోజు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, ఇది ఇటు మూడు పార్టీల కలయికతో ఉంది. మాకు ముగ్గురు కలిసి ఉన్నారు కాబట్టి తప్పకుండా కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధాలు ఉంటాయి కాబట్టి లోటు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రానికి కేంద్రం నుంచి కూడా లోటు తీర్చుకోవడానికి మంచి అవకాశాలు ఉన్నాయి కాబట్టి కూటమి ప్రభుత్వం వస్తే మాకు ఆశలు నెరవేరుతాయి అనుకున్నాం. అలాగే గౌరవ డిప్యూటీ సీఎం గారు గౌరవ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. వారు కూడా తప్పకుండా ఉద్యోగులకు అన్యాయం చేయడం, ఎందుకంటే ఒక ఉద్యోగి బిడ్డగా ఆయన కూడా ఉద్యోగులకు అన్యాయం చేయకుండా చూస్తాడని ఆయన నమ్మారు. అలాగే సీనియర్ మోస్ట్ గౌరవ ముఖ్యమంత్రి గారికి అన్నీ తెలుసు. ఆయన గతంలో చరిత్ర మాకు ఉద్యోగులకు ఏ రోజు అన్యాయం చేయలేదు, అన్ని రకాలుగా మాకు ఇచ్చారని నమ్మకం. ఇట్లా అవన్నీ నమ్మకాలు కలిపే మేము కూటమి ప్రభుత్వానికి ఉద్యోగులు ఎంత చేశారంటే అది ప్రత్యక్షంగా అందరికి కూడా తెలిసిందే. మరి అటువంటి నేపథ్యంలో ఇప్పుడు కూడా మేము కోరుతున్నాం, మీరు ఎందుకు ఉద్యోగ వర్గాన్ని వదిలిపెట్టారు? గత ప్రభుత్వంలో బాగా నష్టపోయిన వర్గమే ఉద్యోగ వర్గం. ఆ నష్టపోయిన విధానాన్ని మేము స్పష్టంగా కూడా చెప్పాం. మీరు కూడా చెప్తున్నారు అసెంబ్లీ సాక్షిగా ఇన్ని వేల కోట్లని, ఇన్ని వేల కోట్లని ప్రతి సంవత్సరం అది ఎంత అవుతుంది, అది పెరుగుతూ పోతుంటుంది. ఏమైనా వడ్డీ ఇస్తారా? ఒక్క రూపాయి మాకు వడ్డీ ఇవ్వరు. మరి రోజు వెస్ట్ బెంగాల్ కానీ కొన్ని రాష్ట్రాల్లో కోర్టులకు వెళ్ళి వడ్డీలు తెచ్చుకుంటున్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలో కూడా సిపిఎస్ ఉద్యోగులు కోర్టుకు వెళ్ళి హైకోర్టులో వేస్తే వాళ్ళకి సిపిఎస్ డబ్బులు కట్టే పరిస్థితి వచ్చింది. అంటే మమ్మల్ని కోర్టులకు బొమ్మనే. ఈ రాష్ట్ర ప్రభుత్వంతో మేము సత్సంబంధాలు మెరుగుపరుచుకోవాలి కదా, ఎన్నో అంశాలతో మేము రోజు ప్రభుత్వం దగ్గరికి వెళ్ళాలి కదా. మరి అలా కోర్టులకు వెళ్తే మేమే వెళ్తే రేపు పొద్దున చిరు ఉద్యోగుల పరిస్థితి ఏంటి? మాకు ప్రభుత్వానికి ఉన్న సంబంధాలు దెబ్బతినిపోవా? మేము ఎన్నో ఆలోచిస్తున్నాం. మరి ప్రభుత్వం ఎందుకు ఆలోచించట్లేదు? అరే నా ఉద్యోగులు ఈరోజు సూపర్ 6 అమలయ్యి మీరు గ్రాండ్ సక్సెస్ చేసుకున్నారంటే దాని వెనక కష్టం ఎవరిది? మీరు ఒక్కరు ప్రత్యక్షంగా చేస్తే కాదు కదా, మధ్యలో వారధిగా మేము ఉన్నాం కదా. ప్రజలకి ప్రభుత్వానికి మధ్యలో వారధి ఉద్యోగులు, మేము తీసుకెళ్తారు కదా అంత సక్సెస్ వచ్చింది, మేము కష్టపడుతున్నాం కదా. లేదు మీరు P4 తీసుకొచ్చారు, దానికోసం ఎన్ని ఇబ్బందులను ఉద్యోగులు కష్టపడుతున్నాం కదా. ధనికులను గుర్తించమన్నారు, పేదలను అటాచ్ చేయమన్నారు, దాంట్లో రకరకాల ఇబ్బందులు పడుతున్నా కూడా ఇబ్బందులు పడాయి కూడా చేస్తున్నాం. మరి అలాంటి పరిస్థితుల్లో మా ఉద్యోగులకు సంబంధించినటువంటి సమస్యల్ని అసలు కనీసం ఎందుకు అడ్రస్ చేయట్లేదు అనేది మాకు అర్థం కాల.
అంటే ప్రభుత్వం మీ పట్ల ఉదాసీన వైఖరిని పక్కన పెట్టింది అనుకోవాలి. మరి చంద్రబాబు నాయుడు గారు మీరు అన్నట్టు 4 సార్లు సీఎం చేశారు. ముఖ్యంగా ఉద్యోగస్తులు అంటే చాలా దగ్గరగా చూసిన వ్యక్తి గతంలో 95లో కానీ 99లో కానీ. మరి ఈవేళ ప్రభుత్వం మారిన తర్వాత రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు ఉన్న విషయం ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు తెలుసు, పవన్ కళ్యాణ్ గారు తెలుసు, అందరూ తెలుసు. సంపద సృష్టించడం రాజకీయ పార్టీలు ఎన్నికల వరకు చెప్తారు. కానీ ఇప్పుడు సంపద సృష్టించే కార్యక్రమం ఉన్నప్పుడు ఇప్పుడు ప్రభుత్వాలు ఉద్యోగస్తులు మీరు అన్నట్టు 444 P4 చేస్తున్నారు. ఆ P4 వల్ల ప్రజల్ని భాగస్వామ్యం ఉద్యోగస్తులు కలిపి చేయాలని చెప్పి ఈ మధ్యకాలంలో విజయవాడలో కానీ కొన్ని ప్రాంతాల్లో పెట్టినప్పుడు చెప్తున్నారు సీఎం గారు. మరి మీరు లేకుండా పీపోర్ట్ నడుస్తుందా? మరి మీరు పనిచేయాలంటే ప్రభుత్వం కూడా మీకు చేయూతనివ్వాలి కదా. దీని మీద ఇప్పుడు వరకు గవర్నమెంట్కి మీరు ఏమైనా ఒక అల్టిమేటం, ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారా సీఎంకి కానీ, లేకపోతే రెవెన్యూ మినిస్టర్ అనగాని సత్యప్రసాద్ గారికి కానీ, ఇంకా గవర్నమెంట్ చీఫ్ సెక్రటరీ కానీ ఇచ్చారా? ఇస్తే ప్రభుత్వ స్పందన ఎలా ఉంది?
ఇప్పటికే ఏపీజేఏసీ అమరావతి పక్షాన 94 సంఘాల శాఖాపరమైన సంఘాల కలయిక ఏపీజేఏసీ అమరావతి గతంలో కూడా చలో విజయవాడ చేసిన తర్వాత, చలో విజయవాడ గ్రాండ్ సక్సెస్ అయిన తర్వాత మా సమస్యలు ప్రభుత్వం మరి చర్చల ద్వారా ఏదైతే ఒప్పందాలు చేసుకుందో ఆ ఒప్పందాలు అమలు కాకపోతే 2022లో ఏదైతే ఫిబ్రవరిలో మేము ఉద్యమం చేశాము, ఆ తర్వాత డిసెంబర్ వరకు కూడా 2022 ఆ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన అమలు చేయకపోతే ఒప్పుకున్న ఒప్పందాలను కూడా మా అందరూ ఆ రోజు ఉన్నటువంటి మిగతా సంఘాలను కూడా కలుపుకెళ్ళటానికి ఉద్యమానికి ప్రయత్నం చేస్తే వారు కొన్ని కారణాల చేత వాళ్ళు రాలేకపోయినప్పటికీ కూడా ఏపీజేఏసీ అమరావతి ఒంటరిగా మార్చి 9 నుంచి 94 2 రోజుల పాటుగా ఏకధాటిగా ఉద్యమం చేసి ప్రభుత్వానికి అన్ని తెలియపరిచి మేము అనేక రకాలైనటువంటి అంశాల్ని సాధించుకున్నటువంటి చరిత్ర ఉంది. అందుకనే గత 6 మాసాలుగా గౌరవ ముఖ్యమంత్రి కార్యాలయం ఉన్నటువంటి సీఎంఓ అధికారులకి, గౌరవ చీఫ్ సెక్రటరీ గారికి ఏమేమి మాకు రావాలో ఇన్ రైటింగ్ మేము స్పష్టంగా ఇచ్చాం. సో అన్ని అంశాలను కూడా, అంటే మాకున్నటువంటి బకాయిలు పే స్లిప్లో మాకు చూపించాల్సిన దగ్గర నుంచి ఈ రోజు రావాల్సిన 4వ డిఏ వరకు అన్ని అంశాలని, ఆర్థిక ఆర్థికేతర అంశాలని స్పష్టంగా వారికి ఇచ్చాం. ఆ తర్వాత 6 మాసాల నుంచి చెల్లించలేదని చెప్పి మేము ఇటీవల వేసుకున్న ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర కార్యవర్గం పోయిన నెల 23వ తారీఖున 20వ తారీఖున జరుపుకున్నాం. ఆ 20వ తారీఖున అయ్యా మాకు 23 మాకు సమావేశం ఉంది, మీరు ఈ లోపు సమావేశం సిఎస్ గారి ఆధ్వర్యంలో జరపకపోతే మేము జిల్లాల నుంచి వచ్చేటువంటి నాయకులు ఏదైతే నిర్ణయం తీసుకుంటారో దానికి మేము కట్టుబడి ఉండాల్సి వస్తుంది. జిల్లాల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది, ఉద్యోగులందరూ కూడా మనకి ఇంకా రాకపోతే నాయకత్వం ఏం చేస్తున్నారు మా మీద తిరగబడే పరిస్థితి ఉంది. కాబట్టి మీరు నిర్ణయం తీసుకోండి అంటే గౌరవ సిఎస్ గారు ఏపీజేఏసీ అమరావతి ఇచ్చినటువంటి దాన్ని ఆలోచించే 20వ తారీఖు పోయిన నెల 20వ తారీఖు చీఫ్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. అందులో 7 గంటల పాటు వారు ఓపికగా వారు ప్లస్ 15 మంది ప్రిన్సిపల్ సెక్రటరీలు, స్పెషల్ చీఫ్ సెక్రటరీల హోదాలో ఉన్నటువంటి అధికారులందరూ హాజరయ్యారు. అన్ని అంశాలను ఉద్యోగ సంఘాల నుంచి తీసుకున్నారు. మేము గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్ళి ఇవన్నీ చెప్పి వీలైన త్వరగా మీకు అడ్రస్ చేసే విధంగా ప్రయత్నం చేస్తానని చెప్పి పోయిన నెల 23వ తారీఖు చెప్పారు. మళ్ళా ఇప్పుడు ఎలాగా వస్తుంది, ఇంతవరకు మాకు ఎలాంటి సమాచారం లేదు. మేమైతే చక్కగా ఆ రోజు స్పష్టంగా చెప్పాం, అయ్యా ఏపీజేఏసీ అమరావతి పక్షాన తదుపరి జరపేటువంటి నెక్స్ట్ స్టేట్ ఎగ్జిక్యూటివ్ అంటే 3 మాసాలకు ఒకసారి జరుగుతుంది. సో అన్ని జిల్లాలతో మళ్ళా 3 మాసాల సమావేశం ఉంటుంది. ఈలోపు వీలైన త్వరగా ప్రభుత్వం మా అంశాల మీద స్పష్టత ఇప్పిస్తే తప్పకుండా మేము కూడా పాజిటివ్గా ఉద్యోగులు చెప్పుకునే అవకాశం ఉంటుందని చెప్పన్నాం. దాని మేరకే మేము జిల్లాలన్నీ పర్యటన పూర్తి చేసుకున్నాం. ఇప్పటికే ఏపీజేఏసీ అమరావతి పక్షాన్ని 26 జిల్లాలు పూర్తయినాయి. ఇప్పుడు ఇంకా కొన్ని జిల్లాల్లో మన నాయకత్వాలతో చర్చిస్తూ ఉన్నాం. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇటీవలే టీచర్స్ డే రోజున తప్పకుండా ఉద్యోగులకి నా హయాంలో ఎప్పుడు అన్యాయం జరగలేదు, నేను ఉన్నంతకాలం ఎప్పుడు కూడా ఉద్యోగులకి మంచిగానే చూశానని చెప్పి అంటాం కొంత ఊరట కలిగించింది ఉద్యోగులకి. ఆ ఆశతోనే ఉన్నాం. ఈ 3 మాసాలు రేపు ఎగ్జిక్యూటివ్ జరిగేలోపుగా తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉద్యోగ సంఘాలు పిలిపించి మాకు రావాల్సినటువంటి అంశాలను ఒక చర్చ చేసి పరిష్కార మార్గం చూపిస్తే తప్పకుండా మేము కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పేటువంటి మాటలని మేము కూడా పనిలో తీసుకొని వారికి మేము సహకరించేదానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే మా ఉద్యోగులకు కూడా సహాయం చేయడానికి ప్రభుత్వం వైపు నుంచి సిద్ధంగా ఉంటుందని భావిస్తున్నాం. లేని పక్షంలో మేము 3 మాసాల తర్వాత రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు ఏదైతే జరుగుతాయో వాటిలో చర్చించుకొని మరి తదుపరి నిర్ణయం ఏం చేయాలన్నది కూడా ఆ రోజు మేము ప్రకటించడం జరుగుతుంది.
అంటే 3 మాసాలు అంటే మీకు ఏ అక్టోబర్ నుంచా నవంబర్ నుంచా, ఎక్కడి నుంచి 3 మాసాలు లెక్క 90 రోజులు ఆల్రెడీ అయిపోయింది కాబట్టి బహుశా నవంబరు డిసెంబరు
ఈ మాసం అయిపోవచ్చింది, ఇది అయిపోతుంది. నవంబరు డిసెంబర్లో మేము సమావేశాన్ని నిర్వహించుకోవాలి.
స్టేట్ మీటింగ్.
డిసెంబర్లో రాష్ట్ర కార్యవర్గం ఉంటుంది. ఏపీజేఏసీ అమరావతి 26 జిల్లాల నాయకత్వం వస్తుంది.
ఓకే,
మాకు ఏపీజేఏసీ అమరావతికి 26 జిల్లాల నాయకత్వం ఉంది, మిగతా వల్ల కాదు.
అవును.
ఇప్పటికే మళ్ళీ ఎన్నికలు కూడా జరుపుతున్నాం, 3 సంవత్సరాలు అయిపోయి ఇప్పటికే 26 జిల్లాల్లో.
ఓకే.
కాబట్టి ఆ నాయకత్వంతో కూర్చుకుంటాం. అలాగే 94 సంఘాలతో ఇటీవల సమావేశం మొన్న ఆదివారం నిర్వహించాం. వాళ్ళు కూడా మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మనం కట్టుబడి ఉందాం, ఉద్యోగులు ఇంకా భరించే పరిస్థితి లేరని చెప్పి వాళ్ళు కూడా నిర్ణయం తీసుకున్నాం. తప్పకుండా 3 మాసాల తర్వాత ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని దానికి అనుగుణంగా మేము నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
రెవెన్యూ అసోసియేషన్ కానీ ఏపీ ఎన్జిఓ కానీ మీ రెండు సంఘాలు ఎవరు పోరాడినా ఉద్యోగస్తుల కోసమే. ప్రభుత్వానికి ఉద్యోగస్తులు రావాల్సిన శ్రమ దగ్గర జీతాలు ఏంటో వేతనాలు రావాలని. కానీ రెండు సంఘాలు ఒకప్పుడు కలిసిన రోజుల్లో ఇప్పుడు విడిపోయి ఎవరు సంఘం ఎవరిదే, ఎవరు పోరాట పట్టి వాళ్ళదే. మీరు ప్రభుత్వానికి దగ్గరకు ఉంటే ఏపీ ఎన్జిఓస్ వ్యతిరేకంగా, మీరు వ్యతిరేకంగా ఉంటే వాళ్ళ దగ్గరగా. ఇప్పుడు మీరు వ్యతిరేకంగా గవర్నమెంట్కి వ్యతిరేకమని కాదు, డిమాండ్స్ మీరు ప్రభుత్వం మీద పెట్టారు. మరి ఏపీ ఎన్జిఓస్ని కూడా కలుపుకుని వెళ్ళే అవకాశాలు ఉన్నాయా, లేకపోతే ఎవరి దారు వాళ్ళు ఏమన్నా తీరులా ఈ రెండు సంఘాలు పనిచేస్తాయి?
ఇప్పటికే మీరు గమనించి ఉంటారు, గతంలో కూడా ఎప్పుడైనా ఒకటే గుర్తుపెట్టుకోండి, ఉద్యోగ సంఘాలు ఉద్యోగులు ఏమీ తక్కువగా ఆలోచించరు, చాలా ఇంటలెక్చువల్స్.
సంఘ నాయకులు కూడా ఎప్పుడు అవసరమైతే అప్పుడు అందరం కలిసేటువంటి ఒక చరిత్ర గతంలో కూడా ఉంది. మీరు 2022లో చూస్తే ఫిబ్రవరిలో చలో విజయవాడ లాంటి మహోన్నత ఉద్యమాన్ని ఆ రోజు ప్రభుత్వం క్రియేట్ చేసిన రెండు సంఘాలు ఉన్నాయి అదనంగా, అయినా కూడా వాళ్ళు క్రియేట్ చేసిన సరే రాని వాళ్ళు కూడా ఉద్యమానికి మనకు అడ్డమేం కాదని చెప్పి ఏపీజేఏసీ అమరావతి, ఏపీజేఏసీ అంటే ఎన్జిఓ జేఏసీ, ఏపీజేఏసీ ఇద్దరం కలిసి వాళ్ళని కూడా కలుపుకొని ఉద్యమానికి వెళ్ళినటువంటి చరిత్ర ఉంది. అది భారతదేశం మొత్తం చలో విజయవాడని ఆంధ్రప్రదేశ్ వైపు చూపించగలిగాం. సో ఇప్పుడు వచ్చినటువంటి నాయకత్వం ఇంకా ఏపీఎన్జిఓ జేఏసీ కొత్త నాయకత్వం కూడా వచ్చింది. వాళ్ళు కూడా గత 10 రోజులుగా వాళ్ళ మాటల్లో మార్పు కనిపిస్తానే ఉన్నాం. తప్పకుండా మాకు వేరే గత్యంతరం లేదని వాళ్ళే ఇటీవల కూడా మాట్లాడటం జరిగింది. మేము అందరినీ కలుపుకొని, అంటే ఏపీఎన్జిఓ జేఏసీ ప్రధానంగా ఎప్పుడు కూడా వాళ్ళని అడుగుతాం, కలిసే ముందుకెళ్ళేదానికి ప్రయత్నం చేస్తాం. ఒకవేళ ఒకరు ముందు వెళ్ళినా తప్పకుండా రెండో వాళ్ళమైనా కలిసి వెళ్ళేదానికి ఎప్పుడేం తప్పదు. ఎందుకంటే అల్టిమేట్గా ఇక్కడ ఉద్యోగులు, లక్షలాది మంది ఉద్యోగులు ఇక భరించే స్థితి లేరు. నాయకుల మీద తప్పు చేస్తే నాయకులను శిక్షించే పరిస్థితి కూడా ఈరోజు ఉద్యోగుల్లో ఉంది. కాబట్టి మేము ఇప్పటికే ఏపీజేఏసీ అమరావతి పక్షాన గత 5-6 మాసాలుగా మాట్లాడుతూనే ఉన్నాం. ఇక చివరి దశకు వచ్చింది, వాళ్ళు కూడా కలిసి వస్తారు. ప్రధానమైనటువంటి ఏపీజేఏసీ, ఏపీజేఏసీ అమరావతి రెండే ప్రధానమైనటువంటి సంఘాలు.
ఎస్,
సో తప్పకుండా ఈ రెండు జేఏసీలు మేము ఉద్యమం చేయాలని ఎప్పుడు కూడా ముందుకెళ్ళం. ఉద్యమం చేయటం మా లక్ష్యం కాదు. ఉద్యమం చేస్తే ఎప్పుడు కూడా నష్టం ఇరువైపులా ఉంటుంది ఎప్పుడైనా యుద్ధానికి వెళ్ళినప్పుడు. అలాగే ఉద్యమం వల్ల మేము కొంత ఇబ్బంది పడతాం, మాకు తెలుసు అది సీనియర్ నాయకులుగా. కానీ అనివార్యమైనప్పుడు నాకు వేరే గత్యంతరం ఉండదు. అలాంటి పరిస్థితే ఇరు నాయకత్వాలకు కూడా ఉంది. తప్పకుండా మేము కలిసి వస్తారని చూస్తాం. కలిసి రాని పక్షంలో ప్రభుత్వమే మమ్మల్ని ఉద్యమానికి ఉసిగొలిపితే మేము ఉద్యమం చేయక తప్పదు.
పని గంటల విషయంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది మన క్యాబినెట్లో కూడా. దాని మీద మీ ఉద్యోగ సంఘ నాయకులు స్వాగతిస్తున్నారా, వ్యతిరేకిస్తున్నారా?
మాకు తెలిసి కేంద్ర ప్రభుత్వం ఏదైతే నిర్దేశించిందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం పని గంటల్ని పెంచారని చెప్పి చెప్తున్నారు. మరి నాకు ఉన్న సమాచారం మేరకు అది ప్రైవేట్ సెక్టార్లో ప్రవేశపెట్టబోతున్నారు అంటున్నారు. మరి తర్వాత ప్రభుత్వ సెక్టార్కి ఎంతవరకు తెస్తారో మాకు తెలియదు. కానీ ఏదైనా యాజమాన్యం ఉద్యోగుల్ని తనకు పనిచేసేటువంటి కార్మికులను కానీ ఇబ్బందులు పెడితే చర్యలు తీసుకోవాల్సింది ప్రభుత్వాలే. అటువంటి ప్రభుత్వాలే ఈరోజు కార్మికులకి అటువంటి ఇబ్బందికరమైనటువంటి చట్టాలు తెస్తే, పని గంటలు ఎక్కువ పెంచితే జరిగే నష్టం మనకు తెలిసిందే. ఇది ఎప్పుడు కూడా కార్మికులకు అనుకూలంగా ఉన్నటువంటి చట్టాలు తేవాలే కానీ యాజమాన్యానికి అనుకూలమైన చట్టాలు ఎప్పుడు కూడా ప్రభుత్వాలకు నష్టదాయకమే చేకూరుస్తుంది. కాబట్టి అది కొన్ని సెక్టార్ల అంగీకారంతో జరిగితే తప్పులేదు. ఇరువైపులా ఒప్పుకొని వారికి దానికి తగినటువంటి మూల్యం, దానికి తగినటువంటి ఏదైతే మొత్తాన్ని ఇచ్చుకుంటూ చేసుకుంటే అది వేరే విషయం. కానీ ఒక చర్చ, ఒక కార్మిక సంఘాల మధ్య లేదా ఉద్యోగుల మధ్య ఒక చర్చ జరపకుండా పని గంటల వేళల్లో నిర్ణయం తీసుకోవడం కరెక్ట్ కాదని నా అభిప్రాయం.
Okay sir. మరి ఆంధ్రప్రదేశ్లో రెవెన్యూ అసోసియేషను కలిసి వచ్చే ఏపీ ఎన్జిఓ అసోసియేషను ఒకప్పుడు కలిసి ఉన్న ఈ రెండు సంఘాలు కొన్ని ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు సహజంగా ఉద్యోగ సంఘాల పట్ల రకరకాల భావాలు ఉంటాయి, రకరకాల గ్యాప్లు పెంచుతారు, స్వార్థ రాజకీయాలు నడిచే ప్రస్తుత పరిస్థితుల్లో. కానీ ఉద్యోగ సంఘాలు, మేధావులు కలిసి ప్రపంచ సమాజాన్ని చదివిన వ్యక్తులు, సమాజాన్ని శాసించే వ్యక్తులు, మరి కొన్ని సంఘాలు విడిపోయిన సందర్భాలు గతంలో చూసే అయితే రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఏపీ ఎన్జిఓ రెవెన్యూ అసోసియేషన్ కలిసి ఉద్యమ బాట పడటానికి సిద్ధంగా ఉన్నాం. ఆల్రెడీ ఒక దశ చర్చలు జరిగాయని చెప్పి అంటున్నారు. మరి డిసెంబర్ వరకు బహుశా ఈ state committee, revenue association state committee కార్యవర్గాలు అయిపోయే వరకు కూడా ప్రభుత్వం స్పందిస్తే ఓకే, ప్రభుత్వం స్పందించకుండా ఉంటే ఖచ్చితంగా 2026 నుండి ఒక కార్యాచరణ ప్రణాళికతో ఆంధ్రప్రదేశ్లో మళ్ళా ఉద్యోగస్తులందరూ కూడా మళ్ళా చలో అమరావతి అని పేరు మీద పెట్టుకుంటే ఖచ్చితంగా ప్రభుత్వం దిగిరాక తప్పదు. కానీ ఆ పరిస్థితి ఒక సీనియర్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెచ్చుకుంటారా అనే ఒక అంతర్మథనం, అంటే ఉద్యోగ సంఘాలు కూడా సీనియర్గా గౌరవిస్తూ ఒక భావంతో ఉన్నారు, పాజిటివ్తో ఉన్నారు. కానీ ప్రభుత్వం స్పందిస్తుందా లేదా, మరి సిఎస్ గారి దగ్గర జరిగిన హెచ్ఓడిస్ అందరితో జరిగిన మీటింగ్లో మరి కీలక నిర్ణయాలు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తారు కాబట్టి ముఖ్యమంత్రి గారు బిజీ షెడ్యూల్ వల్ల వీళ్ళ డిమాండ్స్ని చూసి ఆలోచన అంటే టైం లేక చేయలేదా, లేదంటే కొంత టైం తీసుకుంటారా, అంటే ప్రస్తుతానికి ఇప్పుడు ఎలక్షన్ లేవు కాబట్టి, ఎలక్షన్ అంటే 28, 27, 29 వరకు ఉంది కాబట్టి అప్పుడేమైనా కొంత టైం ఇవ్వండి, ఆర్థిక పరిస్థితి బాగాలేదన్నా ప్రభుత్వం ఏమైనా ఉద్యోగ సంఘాలు పిలిచి చెప్పే ప్రయత్నం చేస్తుందా? అలాంటి పరిస్థితి వస్తే ఖచ్చితంగా ఉద్యమ బాటే శరణ్యం ఉద్యోగ సంఘాలకు అనేది చెప్పకనే చెప్తున్నారు ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ అధ్యక్షులు, ఏపీ అమరావతి జేఏసీ అధ్యక్షులుగా ఉన్న బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు. ఒక సీనియర్గా ఉద్యోగ సంఘాలని ఏకతాటి మీద ఉద్యోగుల కోసం ప్రభుత్వాల మీద పోరాడిన పటిమన్న నాయకుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు. మరి ఖచ్చితంగా ప్రభుత్వం కూడా పెద్ద మనసుతో ఆలోచించి ఉద్యోగస్తులు రోడ్డు ఎక్కకుండా, చలో అమరావతి రాకుండా ఉద్యోగులకు కావాల్సిన ఏమైతే రిటైర్డ్ అయిన ఉద్యోగస్తులకు కానీ, ఇప్పుడు వర్కింగ్ చేస్తున్న వర్కింగ్లో ఉన్న ఎంప్లాయీస్కి కానీ, వాళ్ళకి రావాల్సిన ప్రమోషన్లు కానీ, వాళ్ళకి రావాల్సిన ఇంక్రిమెంట్లు ఏమైతే అవన్నీ కూడా సకాలంలో ఇస్తే బాగుంటుంది. ప్రభుత్వానికి కూడా ఉద్యోగస్తుల సహకారం లేకుండా ప్రభుత్వాలు నడవవు అనేది పాలకులకు తెలుసు. పాలకులు కూడా అధికారంలో రాకముందు ఒకలాగా ఉంటారు, వచ్చిన తర్వాత ఒకలాగా ఉంటారని కూడా ఉద్యోగ సంఘాలు చూస్తున్న సందర్భాలే ప్రభుత్వం పాజిటివ్గా స్పందిస్తుంది అనేది మరి బొప్పరాజు వెంకటేశ్వర గారి యొక్క అభిప్రాయం. మరి డిసెంబర్ వరకు టైం ఇచ్చారు కాబట్టి ఈ లోపు పరిష్కరిస్తే హ్యాపీ, పరిష్కరించకపోతే మా షెడ్యూల్, మా యొక్క ఉద్యమం మాకు ఉంటుంది కదా అనేది బొప్పరాజు వెంకటేశ్వర గారు చెప్తున్నారు. బహుశా ఉద్యమ బాట లేకుండానే ప్రభుత్వం వెంటనే స్పందించి ఏమైతే పిఆర్సీ ఉందో, ఏమైతే డిఎల్ ఉన్నాయో, ఎవరైతే రిటైర్మెంట్ అయిన బెనిఫిట్స్ ఏమున్నాయో అవన్నీ కూడా సకాలంలో ఉద్యోగస్తులకు ఇస్తే మన ఉద్యోగస్తుల పిల్లలకు కానీ కుటుంబాలకు కానీ వాళ్ళకున్న ఆర్థిక వెసులుబాటుకి కొంత ఉపయోగపడుతుంది అనేది మరి అసోసియేషన్ భావిస్తుంది. మరి ఆ దిశగా కూడా డిమాండ్ చేస్తామని చెప్పి బొప్పరాజు వెంకటేశ్వర గారు అంటున్నారు. ఆ దిశగా అడుగులు వేసి ఉద్యోగులకి ఏం కావాలో, నాయకత్వాలు ఏం ఆలోచిస్తాయి అనేది అధికారాలకి దగ్గర కాకుండా ఉద్యోగులకు దగ్గరగా ఉండే నాయకత్వాలు మన ఆంధ్రప్రదేశ్లో రెవెన్యూ అసోసియేషను చాలా ప్రధానమైన భూమిక పోషిస్తుంది. అలాగే విధంగా ఏపీ ఎన్జిఓస్ కూడా పోషిస్తుంది. కాబట్టి ఈ రెండు సంఘాలు కలిస్తే ఏ ప్రభుత్వం అయినా మీ దగ్గరికి రావాల్సిందే, వచ్చి తీరాల్సిందే. మరి భవిష్యత్తులో మంచి జరగాలని ఉద్యోగులకి మీ ద్వారా ప్రభుత్వం కూడా వెంటనే స్పందిస్తుందని చెప్పి ఆశిద్దాం. వీడియో జర్నలిస్ట్ సునీల్ కుమార్తో మాణిక్యరావు, mtv, Eluru.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.